హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకునే కథ ప్రియసఖి అండి. ప్రియసఖి-214 పార్ట్. త్వరగా చీర మార్చుకుని కిందకి వెళ్ళింది ధరణి. గగన్ సోఫాలో కూర్చుని హాల్లో ఉన్న బామ్మ ఫోటో వైపు తదేకంగా చూస్తున్నాడు. చివరి మెట్టు దగ్గర ధరణి అడుగులు ఆగిపోయాయి. ఇంత మొండిగా ఏ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ఎలా ఉంటాడితను? ధరణి మనసులో మెదిలిన ప్రశ్న. ఆమె వచ్చినట్టు అలికిడి వినగానే చూపు తిప్పుకున్నాడు అతను. అతడు లేచి ఆమెకి ఎదురు వెళ్ళి చెయ్యి అందించాడు. చాలా మామూలుగా కనిపిస్తున్న అతని ముఖాన్ని చూస్తోంది అలాగే. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. మెయిడ్ రాగానే వద్దన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది ధరణి. ఆమె అన్నీ అతనికి వడ్డించింది. అతడు కళ్ళు ఎత్తి చూడ్డంతో అతని ఆలోచన అర్థమైనట్టు నేనే వద్దన్నాను అంది ధరణి అతడు మెయిడ్ గురించి అడుగుతున్నాడని. నువ్వెందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు? అతడు విసుక్కున్నాడు. వడ్డించేంత మాత్రాన అరిగిపోన్లే అని గొనుక్కుంది. భోజనం చేస్తున్నంతసేపు అతని కాన్సన్ట్రేషన్ ఫుడ్ మీద ఏమాత్రం లేదు. ఎందుకో ధరణికి తెలుసు. ఆమె అంతకుముందు అతన్ని గమనించింది కాబట్టి తెలిసింది, కానీ లేకపోతే అతని ఫీలింగ్స్ ఏమాత్రం తనకి అర్థమయ్యేది కాదు. తిన్న వెంటనే గగన్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. స్వీట్ బౌల్ పట్టుకుని నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది ధరణి. గగన్ ల్యాప్టాప్ పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఆ బౌల్ అతని పక్కన పెట్టి తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. బాత్రూమ్ చుట్టుకుని బయటకు వచ్చిన ధరణి వైపు ముఖం చిట్లించి చూశాడు అతను. ఆమె స్నానం చేసిందని అర్థమై అతను పళ్ళు బిగబట్టి చూస్తుంటే చిరాగ్గా ఉంటేనూ గొనిగింది ధరణి. గోడ గడియారం వైపు చూసింది ధరణి. టైం 2:30 అవుతోంది. అతను ఆ విషయాన్నిక పట్టించుకోలేదు. ల్యాప్టాప్ వైపు చూస్తున్నాడు తప్ప లాక్ స్క్రీన్ కనబడుతూనే ఉంది. దాదాపు పావుగంట నుంచి అలాగే ముందేసుకుని కూర్చున్నాడు అని ధరణికి అర్థమైంది. నెమ్మదిగా అతని దగ్గరికి నడిచింది. స్వీట్ అంటూ అతనికి బౌలిస్తే తినాలని లేదు, తీసేయ్ అని అన్నాడు గగన్. ధరణి ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని చాలా టేస్ట్గా ఉంది, ఇది చేసింది ఎవరో తెలుసా, అత్తయ్య అంది నెమ్మదిగా. ధరణి వైపు చూడగా కళ్ళు మాత్రమే కిందకి దించి స్పూన్ అలాగే నోట్లో పెట్టుకుని ఉంది. ముఖం చిట్లించి చూస్తున్న అతనికి కావాలన్నట్టు బౌల్ ముందుకు పెట్టగా కళ్ళు ఇంకా చిన్నవి చేసి చూశాడు ఆమె వైపు. ధరణి అలకగా ముఖం పెట్టి బౌల్ పక్కన పెట్టింది.
తీసేయమంటారా? ల్యాప్టాప్ చూపిస్తూ అడిగింది ధరణి. అతను తల ఊపగా అది తీసేసి టేబుల్ మీద పెట్టేసి వచ్చింది. ఏ పని చేద్దామన్నా మనసు లగ్నం అవ్వట్లేదు అతనికి. అలాగే మంచం చివరన కూర్చుని నుదురు రుద్దుకుని ఆలోచిస్తున్నాడు. చాలా పిచ్చి పిచ్చిగా అసహనంగా ఉంది అతనికి. ధరణి కాళ్ళు కనిపించడంతో తల ఎత్తి చూశాడు ఏంటి అన్నట్టుగా. అతడు చాలా విసుగ్గా ఉన్నట్టు అతని నొసలు ముడిపడి ఉన్నాయి. పెళ్లి దగ్గర నుంచి మీకు అప్పుడే రావడం ఇష్టం లేదా? మీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి కదా ధరణి మూత ముడిచి చెబుతుంటే ఆమెను చూశాడు. కడిగిన తామరాకులా ఉంది ఆమె మోము. అతనికి మరింత దగ్గరగా వచ్చి నిలబడి నెమ్మదిగా అతన్ని చెవి వెనక చేతిని చేర్చింది. అతడు చూస్తున్నాడు అలాగే. ఆమె చల్లటి చేతి స్పర్శ తాకింది అతన్ని. అతడికి రియాక్ట్ అవ్వాలని ఉన్నా ఆమె ఏం చేస్తుందా అని చూస్తున్నాడు. మీకు ఒకటి చూపిస్తాను, కళ్ళు మూసుకోండి అంటున్న ధరణి మాటలకు కళ్ళు మూసుకుంటే ఎలా కనబడుతుంది అని అడిగాడు గగన్. వెటకారం అతని స్వరంలో ధ్వనించడం ధరణి గుర్తించింది. ఏదో ఒకటి అనకుండా ఊరుకోరు కదా, ఎలాగో కనబడుతుంది కానీ నేను చూపిస్తా, మీరు కళ్ళు మూసుకోండి అంది ఉక్రోషంగా. అతని పెదవుల మీద సన్నటి నవ్వొచ్చింది. ధరణికి కాస్త రిలాక్సేషన్ తెచ్చింది. కళ్ళు మూసుకోమన్నట్టు చూసింది. అతని పెదవి విరిచి భుజాలు కదిలించి నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు. బాత్రోబ్ ముడి తీసి అతనికి మరి కాస్త దగ్గరగా వచ్చి అతని చేతిని పట్టుకుని తన బేబీ బంప్ మీద పెట్టింది. కళ్ళు తెరవద్దు మీరు అంటూ అతని అరచేతిని పూర్తిగా తనకి ఆనించుకుంది. ఆమె ఏం చెప్పాలనుకుంటుందో అర్థం కాక గగన్ ఆమె మాటల్ని మననం చేసుకున్నాడు. అప్పుడు తాకింది అతని చేతికి ఒక స్పర్శ. బేబీ కిక్కిచ్చింది. ఒక్కసారిగా అతని శరీరం ఉలిక్కిపడింది. ధరణి అది చూస్తుంది, అతన్ని చూస్తుంది విచ్చుకున్న పెదవులతో. గగన్ ముఖంలో ఆశ్చర్యం పోయి సన్నటి చిరునవ్వు వచ్చింది. మరోసారి బేబీ మూమెంట్ తెలియకపోవడంతో ఆమె బంపంతా తడుముతున్నాడు. మరో 2 నిమిషాల వరకు ఎటువంటి మూమెంట్ కనిపించలేదు. అయినా అతను బేబీ మూమెంట్ కోసం చూస్తుండగా మరోసారి బేబీ కిక్కిచ్చింది. అతని ముఖంలో ఎనలేని సంతోషం, కాదు కాదు ఏదో ఉద్వేగం, కాదు కాదు ఇంకేదో ఆతృత. అతనికి ఆ బేబీ స్పర్శ చాలా నచ్చింది. అతను కళ్ళు తెరిచాడు. ధరణి మాత్రం కళ్ళార్పకుండా అతన్నే చూస్తోంది. ధరణి నడుము చుట్టూ చెయ్యేసి బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకుని చంపా నుంచి ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నాడు.
అప్పటి వరకు అతని ముఖంలో ఉన్న చిరాకు ఎటుపోయిందో అతనికి గుర్తులేదు. ఇంతకుముందు అతడు చిరాగ్గా ఉన్నాడనే విషయం కూడా గుర్తులేదు. ధరణి కళ్ళల్లో చిరుతడి. అదెందుకో ఆమెకు కూడా తెలియదు. అతని సంతోషం ఆటోమేటిక్గా ఆమె మనసుని సంతోషపరుస్తుంది. ధరణి నుంచి తల వెనక్కి తీసుకుని తల ఎత్తి చూశాడు. ఆమె చేతులు అతని తలని చుట్టుకుని ఉన్నాయి. ఆమెను ఒడిలోకి లాక్కుని ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు. బరువుగా ఉంటాను నేను అంటూ అతని తల మీద గడ్డమానించింది ధరణి. నేను మోయగలను అన్నాడతను. ధరణి ఇంకేం మాట్లాడలేదు. మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తున్నాయి అని అలాగే కౌగిలించుకున్నాడు కళ్ళైనా తెరవకుండా. ఈ మధ్య తెలుస్తున్నాయి, కానీ మీకు చెప్పాలి అనుకునేసరికి ఆగిపోతుంది. ఇవాళ బాగా ఎక్కువ, మళ్ళీ మీకు చూపించేసరికి హ్యాండ్ ఇస్తుంది అనుకున్నా, కానీ లేదు. ధరణి నవ్వింది. ఆమెతో పాటు పైకి లేచిన అతని మెడ చుట్టూ చేతులేసింది ధరణి. ఆమెని మంచం మీద చేర్చగా ఊపిరి బిగబట్టి చూస్తోంది అతని వైపు. షర్టు తీసేసి దగ్గరికి వస్తున్న అతని వైపు బిక్కు బిక్కుమంటూ చూస్తుంటే ఏసీ టెంపరేచర్ తగ్గించగానే కంగారుగా బాత్రూమ్ చుట్టేసుకుని అటు తిరిగిపోయింది ధరణి. వెన్నులో మొదలైన వణుకు గుండెల్లోకొచ్చేసింది. ఆమె చెక్కిళ్ళ మీద తాకాయి అతని పెదవులు, అతని మీసపు గుచ్చుళ్ళు. ఆమె భుజం పట్టి మెల్లిగా తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె ఊపిరి శబ్దం స్పష్టంగా వినబడుతోంది అతనికి. కళ్ళు ఏమాత్రం పైకి ఎత్తలేదు ఆమె. ఆమె కళ్ళ మీద అతని పెదవుల తడి తాకింది. అప్రయత్నంగా అతని భుజం మీద చేయి వేసింది ధరణి. ఆమె గులాబీ పెదవుల మీద అతని పెదవులు నిలిచాయి. పతి అందించిన ఆ అపురూపమైన ముద్దుని మనసారా ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుంది ధరణి. ఆమె చెయ్యి అతని జుట్టులోకి చేరిపోయింది. ఆమె పెదవులు వీడి గడ్డం మీద మీసంతో రాస్తూ ఆమె కంఠం మీదకి చేర్చాడు. పచ్చగా నీరు పట్టి సరికొత్తగా మరింత ముద్దు ముద్దుగా అందంగా కనబడుతోంది ఆమె అతనికి. ఆమె హృదయానికి మధ్యలో తిష్టవేసిన పుట్టుమచ్చ మీద పెదవులు తాకించాడు. ఆమె నుంచి భారమైన నిట్టూర్పు. బాత్రోబ్ మరింత భారంగా పక్కకు తప్పుకుంది. ఆమె బేబీ బంప్ స్పష్టంగా బహిర్గతం చేస్తోంది. ఆమె వెన్ను మీద అతని చెయ్యి తారాడుతోంది. ఆమె హృదయంలో అతని ముఖం చేరిపోయింది. అతని తల చుట్టూ చేతులు బిగించి తనకి హత్తుకుంది ధరణి. ఇద్దరి మధ్యలో ఆమె బంప్ అడ్డుగా నిలిచింది. ఆమె శరీరం మీద అతనిస్తున్న ఒక్కొక్క ముద్దకి ఆమె శరీరంలో అణువణువు కదిలిపోతోంది. ప్రతిదాన్ని ఇష్టంగా ఆస్వాదిస్తోంది ఆమె. అంతకంటే ముందుకు వెళ్ళలేని అతను ఆమెను కౌగిలించుకుని తనలో రేగిన భావావేశాలను నియంత్రించుకోసాగాడు. అతని తల మీద ముద్దు పెట్టుకుని మరింతగా తనలోకి పొదువుకుంది ధరణి. అతని పెదవులు, అతని మునివేలు ఆమె శరీరం మీద కదులుతూనే ఉన్నాయి.
ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసి ఆమె హృదయపు లోతుల్లో ముఖం దాచుకుని కళ్ళు మూసుకున్నాడతను. ఆ బేబీ బంప్ మీద నెమ్మదిగా తడుముతూ I'm impressed ఆ మాటకి ధరణి గబుక్కున కళ్ళు తెరిచి విస్తుబోయింది. అంతలోనే తెగ సంతోషపడిపోయింది కూడా. ఆమె పెద్ద పెద్ద కళ్ళతో అలాగే కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తుంటే ఆమె ముక్కు పట్టుకుని లాగాడతను. ధరణి పెదవులు బిగించి అలకగా చూసింది అతన్ని ముక్కురుద్దుకుంటూ. రెండు వేళ్ల మధ్య పట్టి ఆమె కింద పెదవిని లాగాడు. ఆమె కనుబొమ్మలు ముడుచుకుపోయాయి. ఇంకా ఆశ తీరలేదు అతనికి. అసలు తనివి తీరలేదు. ఆమె కింద పెదవిని రెండు పెదవుల మధ్య పట్టి పూర్తిగా ఆక్రమించుకున్నాడు. అతని జుట్టులోకి వేళ్ళు పోనించి మరింత గట్టిగా పట్టేసుకుంది. జిహ్వాలు పెనవేసుకుని మధువులు సేవించసాగాయి. మరింత గాఢంగా ఉన్న అతని ముద్దుకి ఆమెలో భావావేశాలు ఎగిసిపడుతున్నాయి ఈసారి. మరోసారి ఆమె పెదవుల నుంచి ఆమె హృదయంలోకి పెదవుల ప్రయాణం జరిగింది. అతని మునిపంటి గుర్తు ఆమె హృదయం మీద చేరగానే ఆ పెయిన్కి గట్టిగా కళ్ళు మూసేసుకుంది ధరణి. అతనిలో చెలరేగుతున్న భావావేశాలు ఆమెకి అర్థమవుతూనే ఉన్నాయి ఆ క్షణం. అతడు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే తాళలేక అతడిని మరింత గాఢంగా కౌగిలించుకుంది. ఇరువురి మధ్య దూరం ఆమె బేబీ బంప్ సృష్టించింది. మరి అతని వైపు ఎక్కువసేపు తిరిగి పడుకోలేక మరోవైపుకి తిరిగిపోయింది ధరణి. ఆమెను వెనక నుంచి కౌగిలించుకుని ఆమె భుజం దగ్గర ముఖం దాచుకున్నాడు అతను. నువ్వు ఇలాగే నా పక్కనే ఉన్నావంటే I can't control my self అన్నాడు అతడు మరింత లోగొంతుతో గుసగుసగా. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె బుగ్గలు కందిపోయాయి. ఆమె భుజం దగ్గర బాత్రూమ్ మరి కాస్త కిందకి లాగి అక్కడ పెదవుల ఆనించి అలాగే ఉండిపోయాడు. శరీరంలో కలిగిన అలజడిని అణుచుకోసాగింది ధరణి. మెడిసిన్స్ ప్రభావం వల్ల నిద్రమత్తు, అటు ఇటు తిరిగి రావడం వల్ల కాస్త అలసట. ఆమె వెంటనే నిద్రలోకి జారుకుంది అతని కౌగిలిలోనే. ఆమె గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినట్టు ఆమె శ్వాస తీసుకునే విధానమే అతనికి తెలుపుతోంది. నిద్రలో ఎంతో ముద్దొచ్చేసింది. ఆమె చెక్కిలిపై మరోసారి ఆర్తిగా ముద్దిచ్చి కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాడు. మరో 2 రోజులు గడిచాయి. రాత్రి డిన్నర్కి ప్లాన్ చేసిన స్వరూప్ మీద కోపం వచ్చేసింది దీవెనకి. ఇంట్లో ఏం చెప్పాలో అర్థం కాక రెడీ అయిపోయి గదిలో అటూ ఇటూ తిరుగుతోంది దీవెన. అప్పటికే టైం 7 అయిపోయింది. త్వరగా వెళ్తే తను త్వరగా రాగలదు. అప్పటికే స్వరూప్ మరోసారి కాల్ కూడా చేశాడు. తన ఇంటి లొకేషన్ షేర్ చేసి వీధి చివర ఆగమని అతనితో చెప్పింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని నెమ్మదిగా బయటకొచ్చింది.
రాజేశ్వరి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని మాలవికతో కాల్ మాట్లాడుతోంది. మమ్మీ! దీవెన పిలుపుకి తల ఎత్తి చూసింది రాజేశ్వరి. ఒక్క నిమిషం వదిన, నీ కోడలు ఏదో అడుగుతోంది అని మాలవికకు చెప్పి ఏంటి అన్నట్టు దీవెన్ని చూసింది. మమ్మీ, ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని నసిగింది. తమకి ఎంత స్వేచ్ఛనిచ్చినా రాత్రి ఎవరూ తోడు లేకుండా వెళ్ళడానికి తన తల్లిదండ్రులు ఒప్పుకోరు. నీతో ఎవరున్నారు అని అడిగింది రాజేశ్వరి. నా ఫ్రెండ్ శ్వేత లేదు, అది నేను కలిసి వెళ్తాం మమ్మీ, 10 లోపు వచ్చేస్తాం ఎటువంటి తడబాటు లేకుండా చెప్పింది దీవెన. లోపల భయపడి చస్తోంది దీవెన. మొదటిసారి ఇలా ఇంట్లో అబద్ధం చెప్పి వెళ్ళడం తను. శ్వేతని రానివ్వు అంది రాజేశ్వరి. వాళ్ళ ఇల్లు కిలోమీటరే కదా మమ్మీ, నేను వెళ్తాను, అది నన్ను రమ్మని చెప్పింది అంది దీవెన. ఈ నైట్ పార్టీలో అవసరమానే నీకు? రాజేశ్వరి కోపంగా చూసింది. మాలవిక దీవెనని పిలవడంతో ఫోన్ తీసుకుంది దీవెన. దీవి, డ్రైవర్ని తీసుకెళ్ళు మాలవిక చెప్పడంతో ఉలిక్కిపడింది. డ్రైవర్ని తీసుకెళ్తే అంతే సంగతి, ఇంట్లో తెలిసిపోతుంది. శ్వేత వాళ్ళ తమ్ముడు వస్తాడత్తా మాకు తోడుగా, వాడున్నాడు కదా, ఇక డ్రైవర్ ఎందుకు అని అంది దీవెన. వాళ్ళ ఇంటి వరకు వెళ్ళు, ఆ తర్వాత నువ్వు నీ ఫ్రెండ్ కలిసి వెళ్ళండి అంది మాలవిక. సరే అత్త అని ఫోన్ తల్లికిచ్చింది దీవెన. మాలవిక కాల్ కట్ చేసి బయటికి వచ్చింది రాజేశ్వరి. డ్రైవర్కి చెప్పి దీవెనని కారులో ఎక్కించింది. దీవెన కారు ముందుకు కదిలింది. కారు బయట నిలబడి వెయిట్ చేస్తున్న స్వరూప్ దీవెన వెళ్ళిపోవడం చూస్తూనే ఉన్నాడు. ఈ కార్ ఫాలో అవ్వు స్వరూప్కి మెసేజ్ చేసింది దీవెన. ఇప్పుడు స్వరూప్ దీవెన బయటపడతారా ఏంటి కొంపదీసి? కథ కొనసాగుతుంది. మీకేమనిపించిందో చెప్పేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.